ఆ కోటేశ్వరరావు గారు మీకు ఉండాలనుంటే చెవులు మాత్రం వాడండి, లేకపోతే బ్లాక్ అవుతారు. ఓకే సార్, ఎవరిని చెప్పించాల్సిన పని లేదు. ఓకే, నేనేమి మీ సైకో గాడిని కాదు నేను. Okay, I'm devotee. Okay sir, Koteswara గారు మీకు ఉండాలనుందా? Just say Hare Krishna or shut. Okay sir. Koteswara గారు ఇప్పుడేం అడగద్దు, ఆదివారం అని చెప్పాను. Okay sir, only Hare Krishna. Okay, no talks, no questions. లేకపోతే వెళ్తారు చూసుకోండి. నవీన్ ఏం తిట్టక్కర్లేదు, అదేనా? అతనికి బైబిల్ అనే విషయం ఎక్కింది తప్ప అతని పేరే కోటేశ్వర, శివుడి పేరు, శవ పూజ చేస్తున్నాడు. ఓకే సరే, come back to the topic, don't discuss anything. కాబట్టి జ్ఞానహీనులైన వారు దరిద్రులు. కోటేశ్వర గారు ఇంకా no more discussion. Okay, no more discussion, please don't kill our time. మీరు వెళ్ళిపోవచ్చు, అవసరం లేదు. జ్ఞానం లేని ప్రతివాడు దరిద్రుడే, మాదొకటే కరెక్ట్ అనేవాడు ప్రతివాడు దరిద్రుడే. ఓకే, thank you. కూడా దయ చూపించేవాడు దేవుడు అవుతాడు కానీ జంతువుల్ని మనుషుల్ని అందరినీ కోసి తినేవాడు గాడ్ ఏమిట్రా, మ్యాట్ కాకుండాను. సార్ రాముడు కృష్ణుడు మాంసాహారులేనట్టు కదా, దీనికి ఏమంటారు అంటారా? రాముడు బ్రిడ్జి కట్టాడు, కృష్ణుడు కొండెత్తాడు. మీరేమెత్తుతారు? నేనేమెత్తుతాను? కృష్ణుడు విశ్వరూప సందర్శన చేశాడు, మనం ఏం సందర్శన చేస్తాం? కృష్ణుడు భగవద్గీత చెప్పాడు, మనం ఏం చెప్తాం? ఓకే సార్, చాలా ఉన్నాయి. God just living being. Okay, Govinda అంటే అర్థం ఏంటి కోటేశ్వర గారు? ఇది భాగవతంలో వస్తుంది. గోవులకి ఇంద్రియాలకి శృతులు అంటే వేదాలకి ఆనందాన్ని ఇచ్చేవాడిని గోవిందుడు అంటారు. అంతేగాని ఎవడో పాస్టర్ చెప్పాడు గోవుని విందు చేసి తినమని, అది వాడు చెప్తాడు. అదే అంటే సంస్కృతంలో అలాంటి చండాలం లేదు నాకు. అయినా మీ మొహాలు తెలుగే రాదు, మీకు సంస్కృతం ఏమవుతుంది మీకు? చిన్న ఛాలెంజ్, ఓ నెల నేను ఓన్లీ భగవద్గీత భాగవతం రామాయణం మాట్లాడతాను, మీరు ఓన్లీ మీ బ్లాక్ బుక్ మాట్లాడి బతుకుతారా? ఇది పాసిబుల్? మీ బతుకు అవుద్దా? ఛాలెంజ్. సర్లే వదే, మీ వల్ల కాదు కానీ మీ పేర్లే భగవద్గీత భాగవతం కాదు. సరే, మోక్షం గురించి కోటేశ్వర గారు మీరు నాకు ఫోన్ చేయండి తర్వాత. ఓకే, ఇక్కడ డిస్టర్బ్ చేయకండి.